ఓం నారాయణ ఆది నారాయణ. సద్గురు భక్తులందరికీ నా పాదాభివందనాలు. మన సద్గురువులైనటువంటి శ్రీ అవధూత భగవాన్ వెంకయ్య స్వామి వారు కానీ, శ్రీ సమర్థ సద్గురు shiridi సాయినాథుడు, అలాగే శ్రీ తాజుద్దీన్ బాబా, శ్రీ అక్కల్కోట మహారాజ్ మరియు మన దత్తప్రభువులైన శ్రీ నరసింహ సరస్వతి స్వామి జీవిత చరిత్రలు అందరికీ అందుబాటులో ఉండాలని నేను చిన్న చేయుచున్న చిన్న ప్రయత్నంకి అందరూ సహకరిస్తారని ఆశిస్తున్నాను. ఈ యూట్యూబ్ ఛానల్ ప్రారంభించడానికి ముఖ్య ఉద్దేశము, చాలామంది భక్తులకు సమయం లేక లేదా చదువు రాక పారాయణ చేయలేకపోతున్నారు. అలాంటి వారికి ఉపయోగపడవచ్చును అని ఒక నా చిన్న కోరిక. అలాగే అవధూత భగవాన్ వెంకయ్య స్వామి వారి జీవిత చరిత్ర పారాయణ చేయాలనుకునే వాళ్ళు స్క్రీన్పై కనపడే నంబర్కి లేదా డిస్క్రిప్షన్లో కూడా నా నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్కి మీ అడ్రస్ వివరములు పంపినట్లయితే నేను పోస్ట్లో మీకు ఉచితంగా ఆ గ్రంథాన్ని పంపడానికి ప్రయత్నం చేస్తాను. అలాగే ఈ వీడియోలో నా వాయిస్కి రిలేటెడ్ ఎలాంటి ఇబ్బందులు ఉన్నా దయచేసి కమెంట్ రూపంలో మీరు నాకు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. ఓం నారాయణ ఆదినారాయణ. సర్వసమర్థుడు అధ్యాయం ఐదు పార్ట్ టూ. పల్లంరెడ్డి కృష్ణారెడ్డి గారు ఒకప్పుడు వినాయక చవితి శ్రీ స్వామివారి సన్నిధిలో చేసుకోవాలని గొలగమూడికి వచ్చి ఒక కిలో శనగగుగ్గిళ్ళు, రెండు కిలోల బియ్యంతో బెల్లం పొంగలి, ఒక కిలో మినగపప్పు వడలు చేయించారు. ప్రతిరోజు శ్రీ స్వామివారి సేవకుడు అనికేపల్లికి పోయి మధ్యాహ్నం ఒంటి గంట ప్రాంతంలో భిక్షాన్నం తీసుకురావడం అలవాటు. కానీ ఆ రోజు బస్సు తప్పిపోయి భిక్షకు వెళ్ళిన మనిషి రాలేదు. అప్పుడు పొంగలి ఉడుకుతోంది. శ్రీ స్వామివారు కొంచెం అన్నం తెమ్మన్నారు. స్వామి, అన్నం లేదు, పొంగలి ఉడుకుతుంది అంటే పర్వాలేదు తీసుకురా అన్నారు. సుండులు, పొంగలి, వడలు విస్తరిలో శ్రీ స్వామివారికి సమర్పించారు. శ్రీ స్వామివారు కొంచెం తిని ఇక మీరు తినండి అయ్యా అని ఇచ్చేశారు. భిక్షాన్నానికి వెళ్ళిన మనిషి రానందున కృష్ణారెడ్డి గారు చేయించిన ప్రసాదం ఇరవై మంది ముక్కు మునగా తినగా ఇంకా తెల్లవారికి మిగిలింది. యేసుక్రీస్తు ఏడు రొట్టె ముక్కలు, ఏడు చేపలు ఏడు వేల మంది పురుషులు, స్త్రీలు, పిల్లలకు పంచగా ఏడు గంపల నిండా ముక్కలు మిగిలినట్టు ఉంది కదా ఈ సన్నివేశం. మీరు ఒకరోజు శ్రీ స్వామివారిని గొలగమూడిలో సేవించుకుని ఇంటికి వెళ్ళేందుకు సెలవు కోరారు. శ్రీ స్వామివారు నేను కూడా వస్తున్నా అయ్యా అన్నారు. శ్రీ స్వామివారిని తమ ఇంటికి తీసుకువెళ్లేందుకు రెడ్డిగారికి ఒక ఇబ్బంది ఉంది. సాధు సత్పురుషులను ఆతిథ్యం ఇవ్వడం వారి ఇంట్లో ఉండే ముసలాయనకు గిట్టదు. ఒకవేళ తీసుకుపోతే ఆయన శ్రీ స్వామివారిని తిడుతూ ఉంటే నిస్సహాయంగా మాట్లాడకుండా ఉండాలి. కనుక శ్రీ స్వామివారిని తీసుకువెళ్ళి నాలుగు మాటలు పెట్టించే కంటే ఊరుకుండడం మేలు అని, స్వామి మీరు మా ఇంటికి రావద్దు అని నేను ఎలా చెప్పగలను అని మనసులో మదన పడుతున్నాడు. వెంటనే సర్వజ్ఞమూర్తి ఎప్పుడైనా వస్తుండ్లా అయ్యా అన్నారు. దాంతో రెడ్డిగారు మరొకప్పుడు చూద్దాంలే అని వెళ్ళిపోయారు.
పంతొమ్మిది వందల ఎనభై రెండులో శ్రీ స్వామివారి మహాసమాధి చెందారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఏప్రిల్ నెలలో ఆ రెడ్డిగారింట్లో ఉన్న ముసలాయన చనిపోయారు. ఆ ముసలాయనకు పదైదవ రోజు పెద్ద కర్మ చేస్తూ బంధువులను, బీద సాధువులను భోజనాలకు పిలిచారు. నూట డెబ్బై కిలోల బియ్యంతో సుమారు ఐదు వందల మందికి భోజనాలు సిద్ధం చేయించారు. స్వామి పటానికి కర్పూర హారతిచ్చి వడ్డన సాగించబోయే సమయానికి వారి గ్రామంలోని ఒక సాధువు వారింటికి వచ్చారు. వెంటనే రెడ్డిగారు కర్పూర హారతి పనిని నిలిపివేసి శ్రీ స్వామివారు వచ్చారు, అన్నం పెట్టండి ముందు అని హారతికి ముందే వారికి భోజనం పెట్టి పంపించారు. అటు తరువాత శ్రీ స్వామివారి పటానికి హారతిచ్చి అందరికీ వడ్డన సాగించారు. అనుకున్న దానికంటే రెట్టింపు జనం రావడంతో అన్నం కూరలు చాలవేమోనని, అప్పుడు వండితే అకాలమవుతుందని రెడ్డిగారు చాలా గాబరా పడ్డాడు. పని పని బాటల వాళ్ళ ఇండ్లకు కూడా అన్నం ఇవ్వకుండా నిలిపేశారు. కానీ ఐదు వందల మందికి తయారు చేసిన భోజనాలు వెయ్యి మందికి పైగా భోంచేశారు. పోగా పది గంపల అన్నం, దానికి తగ్గ కూరలు నాలుగు వందల మందికి సరిపోయే విధంగా మిగిలిపోయాయి. ఈ అద్భుతం చూసిన కృష్ణారెడ్డి గారికి వాస్తవం మెరుపులా స్ఫురించింది. పూర్వం శ్రీ స్వామివారు ఏ పొద్దైనా వస్తుండ్లా అయ్యా అన్న మాటను ఈనాడు ఆ సాధువు రూపంలో వచ్చి భోంచేసి తన వాగ్దానాన్ని నిలబెట్టుకున్నారని తెలుసుకున్నాడు. కృష్ణారెడ్డి గారు శ్రీ స్వామివారిని హృదయపూర్వకంగా సేవించేందుకు ఏ ముసలాయన అయితే అడ్డంగా ఉన్నారో ఆయన మరణించాకనే శ్రీ స్వామివారు వచ్చి వారి సేవలందుకుని సకల సాధు సత్పురుషులు తన రూపమేనని నిరూపించారు. అలనాడు యేసుక్రీస్తు ఏడు చేపలతో ఏడు వేల మందికి భోజనం పెట్టగా ఇంకా ఏడు గంపల కూర మిగిలిన మిగిలినట్లుంది కదా ఈ లీల. మనం శ్రీ స్వామివారిని హృదయపూర్వకంగా సేవిస్తూ మన సర్వ భారములు ఆయనపై పడవేసి విశ్రాంతిగా ఉంటే వారే మన బాధ్యతలన్నీ ఎలా వహిస్తారో ఈ కింద లీలలో ద్వారా తెలుస్తుంది. వారు మనలనే కాకుండా మన వారందరి బాధ్యతలు సర్వజ్ఞుడుగా, సర్వవ్యాప్తిగా, సర్వసమర్థుడుగా వారే నెరవేర్చడం చూస్తాము. చాలా కాలంగా శ్రీ స్వామివారి సేవలో ఉన్నారు రోసిరెడ్డి గారు. ఒకనాడు శ్రీ స్వామివారు మీ చిన్న కుమారుడి పేర చీటీ వ్రాసి ఇవ్వు అని రోసిరెడ్డిని తొందర చేశారు. ఆయన వ్రాసి ఇచ్చిన చీటీని శ్రీ స్వామివారు తన తొడ కింద పెట్టుకుని కూర్చున్నారు. తన కుమారుణ్ణి ఏదో ఆపద నుండి రక్షిస్తున్నారని అనుకున్నాడే కానీ ఏమైనది తెలియలేదు. మూడవ నాడు ఎవరి పిలుపు లేకుండా రాజంపేట తాలూకా నుండి తన కుమారుడు శ్రీ స్వామివారి దర్శనార్థం వచ్చాడు. నిండు బరువు బండి రాజంపేట దగ్గర కొండనెక్కుచు ఎద్దులు అనికేసుకుని బండి నిలిపే వీలు లేక వెనుకకు దొర్లుతూ నలభై అడుగుల లోతు నిట్ట నిలువు కొండచర్య వెంబడి వాగులో పడిపోయింది. బండి, ఎద్దులు, మనిషికి ఏ మాత్రం దెబ్బ తగలలేదు. ఇది కేవలం శ్రీ స్వామివారి కృపయని శ్రీ స్వామివారికి కృతజ్ఞతలు తెలిపి వెళ్ళడానికి తాను వచ్చానని చెప్పాడు. శ్రీ స్వామివారు చీటీ వ్రాయించిన సమయంలోనే అచ్చట ప్రమాదం జరగడం అందరినీ ఆశ్చర్యపరచడమే కాక శ్రీ స్వామివారు సర్వాంతర్యామి, సర్వవ్యాపకుడు, సర్వసమర్థుడు అని అందరికీ నిరూపణ అయింది.
ఉమెన్స్ లైబ్రరీలో పనిచేసే జయమ్మ గారి భర్త జయచంద్రారెడ్డి shiridi saibaba భక్తులు. వీరు తనకు శ్రీ స్వామివారు ప్రసాదించిన ప్రథమ దర్శనం గురించి ఇలా చెబుతున్నారు. శ్రీ స్వామివారిని గూర్చి శ్రీ సాయి లీలామృతంలో చదివాను. కానీ శ్రీ స్వామివారిని దర్శించలేదు. వారి మండలారాధన రోజు కూడా తెలియదు. సరిగ్గా ముందు రోజు నాకు ఒక వింతైన స్వప్నం వచ్చింది. Nellore లో గాంధీ బొమ్మ దగ్గర నాకు ఒక అపరిచితుడైన పెద్దాయన కనిపించి, Nellore ప్రాంతంలో గొలగమూడిలోనున్న అవధూత గారిని చూచావా? చూడకుంటే దర్శించు. Nellore కు దక్షిణంగా పో, అక్కడ మిలిటరీ వాళ్ళు నీకు మార్గం చూపుతారని చెప్పాడు. నేను స్వప్నంలోనే అవధూత గారి దర్శనార్థం పోతూ వేదయ్యపాలెం సమీపంలో మిలిటరీ వాళ్ళ గుడారాలు చూసి అక్కడ సెంట్రీని గొలగమూడికి మార్గమని తెలుసుకున్నాను. గొలగమూడికి వస్తున్నాను. కొండయ్యపాలెం దాటాక ఒక సన్నని మనిషి గోచి పెట్టుకుని కర్ర ఒక ముంత చేతబట్టుకుని ఉన్నాడు. పాత గుడ్డలు కొన్ని వస్తువులను చిన్న చిన్న మూటలుగా కట్టి ఆ మూటలను దండవలే మెడవేసుకుని ఉన్నారు. వీరే స్వామి అనిపించింది. సాష్టాంగ దండ ప్రమాణం చేశాను. స్వప్నం అంతమైంది. తెల్లవారి నా స్నేహితులు శ్రీ స్వామివారి మండలారాధనకు పోతున్నాము రమ్మని పిలువుగా గొలగమూడి వచ్చి శ్రీ స్వామివారి సమాధిని దునిని పూ పూజించుకోవడమేగాక మా గురువు గారైన భరద్వాజ మాస్టర్ గారిని దర్శించుకున్నాను. ఈ విధంగా తన భక్తుని తన మండలారాధనకు రప్పించుకున్నారు సర్వజ్ఞమూర్తి. వెయ్యి గొర్రెలలోనున్న మన గొర్రెను కాలుబట్టి లాక్కు వస్తానని చెప్పి ఉన్నారు కదా శ్రీ స్వామివారు. ఓం నారాయణ ఆది నారాయణ. సర్వసమర్థుడు అధ్యాయం టూ పార్ట్ టూ సమాప్తం.